श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः हरिः ॐ यः कर्ता जगताम् भक्ता संहत्ता महसां निधिः प्रणमामि तमादित्यम् बहिरन्तस्तमोपकम् క్షత్రమశ్వ అశ్వో హరి మార్చి ఇరవై తొమ్మిది నుండి ఆరు గృహాలు ఒక రాశిలోకి వస్తున్నాయి మీనంలోకి వస్తున్నాయి రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి శని కుంభరాశిలో నుంచి మారి మీనరాశిలోకి వస్తున్నాడు సంవత్సరం పది నెలలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు కానీ ఈ గ్రహాలు ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి ఆరు గ్రహాలు ఎట్లా చేరినాయి ఎందుకు చేరినాయి ఏంటి ఏమిటి కారణం దీనివల్ల వచ్చే కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా అనేది ఆలోచించుకోవాలి ఇంతకుముందు అరవై సంవత్సరాలకి పూర్వంలో అష్టగ్రహ కూటము కూటమే అనేది ఇచ్చింది ఈ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కొంతమంది మానవులు నడుస్తూ నడుస్తూ పడిపోయి ప్రాణాలు జరిగారు మంచం మీద పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే ప్రాణాలు పోయినాయి తెల్లవారు చూస్తే మనిషి సవమై ఉన్నాడు ఇట్లా రకరకాలైన మరణాలు రకరకాలైన వ్యాధులు రకరకాలైన సమస్యలు వచ్చినాయి ఇప్పుడు కూడా ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా దుష్ట చతుష్టయమని చెప్పాలి ఇరవై నాలుగులోనే కొన్ని రకరకాలైన సమస్యలు బాధలు బాగా పెరిగిపోయి అసలు ఎట్లా బతకాలి మానవుల కంటే రాక్షసులైనటువంటి జనం రాక్షసులు అంటే వేరే లేరు మానవుల్లోనే రాక్షసులు రాక్షసత్వం ప్ర ప్రబలిపోయి చాలా సమస్యలు వచ్చినాయి అదే కాదండి ఈ మధ్య కొన్ని యుద్ధాలు వచ్చినాయి మరి ఉక్రెయిన్ మీద మరి ఇంకో దేశం ఆ దేశం యుద్ధం చేసింది రష్యా రష్యా అమెరికా రష్యా ఏం చేసింది ఉక్రెయిన్ ఉక్రెయిన్ కూడా ఒకప్పటి రష్యాలో భాగమే మరి వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడి మరి దాన్ని చాలా భాగంలో ఉన్నటువంటి వాళ్ళు విడిగా అన్నదమ్ముల్లాగా విభజన అయిపోయిన తర్వాత తమ్ముడు అన్నం మీద ఎదురుదిగినట్లుగా ఉక్రెయిన్ రష్యాకి ఎదురు జరగటంతో వారిద్దరికీ యుద్ధం వస్తే మధ్యలో కొన్ని దేశాలు ఉక్రెయిన్ ని సపోర్ట్ చేసి యుద్ధం జరిపింది యుద్ధంలో ఎంత నాశనం అయిపోయిందో ఎన్ని భవనాలు ఎన్ని రకాల ఆస్తులు సర్వనాశనం అయిపోయినాయో మనందరికీ కూడా బాగా తెలుసు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు చదువుకున్న వాళ్ళందరి కూడా ఇది పెద్ద యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది అని భయపడ్డాం అటువంటి యుద్ధం మారింది అంటే కారణం ఏంటంటే గ్రహాల యొక్క సమస్య ఇరవై నాలుగులో ఈ విధంగా మనకు జరిగింది మనకి జరుగుతుంది ఇరవై ఐదు ప్రారంభమైంది ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉన్నది అని చెప్పటం కాదు ఇక్కడ కావాల్సింది అందరికీ ఉన్నది ఎట్లా ఉన్నది అంటే ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఒక గ్రహం బాగా అనుకోండి దానివల్ల ఒక వ్యాధి వచ్చింది ఆ వ్యాధి నిర్మూలన చేయాలి అంటే ఇంట్లో ధర్మ సర్వము ధనం ఖర్చు పెట్టాలి అందరూ కూడా దానికి త్యాగం చేయాలి అట్లా చేస్తేనే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ వ్యాధి తగ్గటానికి వెలుగుతుంది ఇది ఒక ఇంటికి ఒక కుటుంబానికి వచ్చిన వ్యాధి కాదు ప్రపంచానికి వచ్చిన వ్యాధి షష్టగ్రహ కూటం ప్రపంచానికి వచ్చిన వ్యాధి ఎందుకంటే నేను చాలామంది బలాల రాశి వరకు ఇబ్బంది బలాల రాశి బాగా బాగుంది బలాల రాశి వల్ల బాగా సంపాదించుకుంటారు ఇటువంటి మాటలు కాదు చెప్పాల్సింది ఎప్పుడూ కూడా మంచి చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు కోటీశ్వరుడు అవుతారా అని చెబితే కాదయా నువ్వు పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుడువి అంటే నువ్వు నా జాతకం చెప్పేది నాకు కోర్టు ఉన్న నువ్వు చెప్పేది అని అవుతాడు అది కాదు కావాల్సిందే నీకు కోర్టు ఉన్నా కూడా మధ్యలో నష్టం వచ్చేసేసి అరవై సంవత్సరాలు సంపాదించిన మొత్తం సర్వం పోయి కేడా ప్లాట్ఫారం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం ధర్మం అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లోపల గ్రహాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి ఇవాళ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామనేది కాదు అందరం బాగుండాలి ఇప్పుడు సమస్యలు ఏమిటా అంటే మన మతం హిందూ మతం హిందూ మతం అనేది ఎటువంటిదంటే ప్రపంచ దేశాల్లో కూడా పూజింపబడుతున్న మతం హిందూ మతం హిందూ మతం ఎట్టు ఉంటుంది అనాది మతం అనాది మతం అంటే ఎవరు పుట్టించింది కాదు మొదటి నుంచి ఉన్నటువంటి మతం ఇందులో న్యాయశాస్త్రం ఏం చేస్తున్నారు ధర్మశాస్త్రంలో కొంత భాగాన్ని న్యాయశాస్త్రం తీసుకొని కోర్టులో డిక్లేర్ చేస్తున్నారు మరి అట్లాగే ఈ మధ్య మరి గడిగపాడి నరసింహారావు గారు గరిగిపాడు నరసింహారావు గారు ఈ ఆరు గ్రహాలు ఒకచోటి జీర్నయి ఇప్పుడు ము అరవై ఏళ్ళ క్రితం అష్ట గ్రహం ఎనిమిది కూటాలు ఎనిమిది గ్రహాలు ఒక చోట జీర్ణాయి ఈ గ్రహాల వల్ల వచ్చినటువంటి సమస్య ఏమిటి ప్రతి వాళ్ళు రకరకాలుగా చెబుతూ ఉన్నారు ఇది కాదు మనకు కావాల్సింది మెయిన్ అసలు ఏమిటి ఆ మెయిన్ ఎట్లా ఉంటుంది మెయిన్ అనేది అనేది ఎట్లా ఉంటుంది ఏమంటే శరీరం ఉంది కదా శరీరానికి ఎనిమిది రంధ్రాలు ఇచ్చారండి ఆ ఎనిమిది రంధ్రాలు ఏంటి చెవులు రెండు కళ్ళు రెండు నాలుగు ముక్కులు రెండు ఆరు నూరు ఒకటి ఏడు తొమ్మిది రంధ్రాలు ఎక్కడున్నాయి ఈ మెడకాయ దగ్గరించి పైన ఏడు రంధ్రాలు ఉన్నాయి మిగతా రంధ్ర రెండు రంధ్రాలు ఒకటి రెండు మొత్తం కలిపి తొమ్మిది రంధ్రాలు అయింది ఈ తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు అయినాయండి ఈ తొమ్మిది గ్రహాలుగా తొమ్మిది రకరకాల ధాన్యాలు ఉన్నాయండి ఈ తొమ్మిది సంఖ్య ఎన్ని రకాలుగా ఉందో చూడండి మరి చిరు ధాన్యాలు అంటున్నారు ఇవాళ ప్రతి వాళ్ళు చిరు ధాన్యాలు తొమ్మిది రకాల ధాన్యాలు తినమంటున్నారు అట్లాగే తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయనేది మనకు కావాలి మెయిన్గా అయితే ఎవడికో వస్తుందనే మాటకి నేను అడుగుతున్నాను ఎవరికో నీకే రావచ్చు కన్ను ఉందండి కన్ను ఒక గ్రహం రక్షణ చేస్తుంది ఒక గ్రహం చెవుల్ని రక్షణ చేస్తుంది ఒక గ్రహం నోరుని రక్షణ చేస్తుంది ఒక గ్రహం ముక్కుని రక్షణ చేస్తుంది ఒక గ్రహం కాళ్ళు చేతులు వీటిని రక్షణ చేస్తుంది దీంట్లో ఏది రక్షణ చేయకపోయినా ఎవరికి ఇబ్బంది నీకేగా ఇబ్బంది అట్లాగే కుటుంబ వ్యవస్థలో ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఇబ్బంది కలిగితే అవుతుంది అందరికీ బాధే సరే కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక ఇబ్బంది కలిగితే కుటుంబంలో వ్యక్తులందరికీ ఇబ్బంది కదా అనుకుంటే ఒక దేశానికే ఇబ్బంది కలిగితే దేశంలో ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది రాజపాపం పురోహిత రాజు చేసినటువంటి పాపాన్ని పురోహితులు అనుభవించాలి పురోహితులు చేసిన పాపాన్ని ప్రజలు అనుభవించాలి ఈ అనుభవం లేకుండా పోవాలంటే దైవభక్తి కావాలి ఈ దైవభక్తి అనేది ప్రధానంగా ఉండాలి ఎవండి జ్యోతిష్యం చెబుతున్నారు జ్యోతిష్యంలో మాకు జరగటం లేదు మాకు ఏమీ లేదు అంత జ్యోతిష్యం ఏం చెబుతున్నారు తలవడు చదువుతున్నారు ఏం చెప్పినా ఏది చేసినా మాకు బాధలు పోవటం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకు పోవటం లేదు మనం జ్యోతిష్యం ప్రకారం పూజ చేసాము పూజ చేస్తే ఎందుకు పోలేదు అనేది కాకుండా పూజల వల్లే పోవటం లేదా ఇంకే దీని వల్ల పోవటం లేదు మనకి బాధలు అనేది మనం మెయిన్గా ఆలోచించుకోవాలి ఎట్లాగూ ఎప్పుడు కూడా స్త్రీని తల్లి భూమి తల్లి అమ్మవారు తల్లి అట్టగే ఇంట్లో గృహిణి తల్లి ఆడ మనిషిగా ఏం చెప్పారు నాలుగు రకాల స్త్రీలు ఉన్నారు మరి నాలుగు రకాల స్త్రీలలో మంచి జాతి స్త్రీలు ఉన్నారు ఉన్నారు వాళ్ళ వల్లే ఈ లోకం దేశం బాగుపడుతోంది అందువల్ల భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఇంట్లోనే భార్య నట్టు పెడుతున్నారు భార్య ఇంటి బాధ్యతలన్నీ తీసుకుంటోంది ఎవరిని ఎట్టా చూడాలో అట్టగా చూస్తోంది ఆమె ఎట్లా ఉంటుంది కాజువేసు దాసి చేసే పనులలో దాసిగా పనిచేస్తుంది కరణేసు మంత్రి కరణేశు మంత్రి భర్తకి సహా సలహా ఇవ్వటంలో మంచిగా ఉపయోగపడుతుంది భోజేసు మాత భర్తకి భోజనం పెట్టేప్పుడు తల్లిలాగా పెడుతోంది శయేషు రంభ భర్తతో పడుకున్నప్పుడు రంభలాగా ఉంటుంది షట్ కర్మ ఆరు కర్మలు చేస్తుంది కులధర్మ ధర్మపత్రి కుల ధర్మపత్రి అన్నారు భర్త అంటే భరాయించేవాడు భార్య అంటే భాగాన్ని పంచుకుండేది ఈ రెండు భూమి ఆకాశం సూర్యుడు భూమి తల్లి సూర్యుడు భగవాళ్ళు తండ్రి వాళ్ళెట్ట మనం భూలోకంలో కూడా భార్య భర్త భర్త సూర్యుడు భార్య భూమి భూమి ఏం చేస్తుంది భూమిలోంచి నీళ్ళు వస్తున్నాయి నవధాన్యాలు పండుతున్నాయి మరి సా సముద్రంలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి మరి నదిలో మంచినీళ్ళు వస్తున్నాయి ఇవి కాక విషవాయువులు వస్తున్నాయి ఆయిల్స్ వస్తున్నాయి మరి మంచినీళ్ళు వస్తున్నాయి తాగుదా కదా అని మంచినీళ్ళు తాగాలి బావిలో నుంచి ఆయిల్ వస్తుంది కదా అది అయితే బతుకుతావా బతకం కదా ఏది తినాలో తినాలి ఏది తాగాలో అది తాగాలి అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది అంతా భూమి నుంచి ఉద్భవిస్తుంది అట్లాగే స్త్రీ వల్లే అన్నీ ఉద్భవిస్తున్నాయి ఇవి తెలుసుకొని కామ క్రోధస్థ దేహే తిష్టంతి తస్కరా జ్ఞానవిత్తాపహారైన తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త కామం క్రోధం ఈ కామం క్రోధం రెండింటి వల్లే దేశమంతా సర్వనాశనమైపోతుంది కామం అనేది చాలా తక్కువ ఎటువంటిది ఎవ్వను చాలా కొద్ది మనిషి వంద సంవత్సరాలు బతికితే బాల్యం ఇరవై ఐదు సంవత్సరాలు ఎవ్వను ఏ ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది వారి కౌమారం వార్ధక్యం అంటే వంద సంవత్సరాలు ఇచ్చాడు వంద సంవత్సరాలు వయసులో సరిగ్గా యవ్వనం అనేది పూర్తిగా పది సంవత్సరాలు ఉందని చెప్పటానికి ఇప్పుడు లేదు ఈ యవ్వనంలో చేయడాని పనుల వల్ల మనకు ఈ గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి కారణం ఏమిటా అంటే కుక్కలకు ఒక టైం ఇచ్చాడు సంగమం చేయటానికి మరి కొన్ని జాతరకి ఏను కొన్ని నీటిలో సంగమం చేస్తుంది మనం ఏం చేస్తున్నా అన్ని తెలుసు ఇరవై నాలుగు గంటలు ఆడది కావాలి వీడికి ఏ టైము వేళ పాడ లేదు మరి వాళ్ళే మిగతా జాతర ఏం చేస్తున్నాయి వాటికి ఇచ్చిన టైంలోనే సంగమం చేస్తుంది అని దానివల్ల మరి ఉత్పత్తి చేస్తున్నాయి మనం ఎప్పుడు పడితే అప్పుడు దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది ఈ కామం ఎటువంటి చేస్తుంది ఎంతో భార్య ఉందంటే కూడా ఏం చేస్తాడు ఇంకొక ఈమె నలుగురు పిల్లలు పుట్టారు ఈ విడిగా ఓపు ఓపిక పోయింది శక్తి నశించిపోయింది రూపంలో కళ తగ్గింది ఇంకొక దొరికింది పనిచేసే చోట ఆమె బాగా అందంగా ఉంది ఏం చేస్తుంది ఈ ఎమ్మడి పడుతుంది వీడేం చేస్తాడు అలా ఎమ్మడి చోరికి ఏమవుతుంది ఇంట్లో భార్యకో ఎవరికో తెలుస్తుంది ఆమె తగాదా పెట్టుకుంటుంది వీడేం చేస్తాడు ఒక్కరు వెళ్ నువ్వు ఉంటే ఉండి పోతే ఎప్పు అంటాడు తల్లిదండ్రులు చేస్తాడు నీ పిల్లల్ని తీసుకెళ్తారు కోర్టులో వేస్తారు మరి వీడి తల్లిదండ్రులని వీడిని మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు అవుతుంది సరే ఎట్ట ఒట్ట డైవర్స్ తీసుకుంటారు బాగానే ఉందండి ఈ తల్లిదండ్రులు చేస్తాయి పిల్లలు నువ్వు అన్యాయం అయిపోతున్నావుతుంది అట్లాగే ఇప్పుడున్నటువంటి ఆ షష్టగ్రహ కూటం వల్ల జరగబోయేది ఏమిటయా అంటే ముందు మీ జాగ్రత్తలు మీరు పడాలి మీ జాతకాలు చూపించుకోవాలి దాని యొక్క పరిస్థితి ఏమిటా అంటే కొన్ని గ్రహాలతో పాటు కొన్ని పూజలు కూడా ఉన్నాయి ఆ గ్రహ దోషాలతో పాటు పూజలు చేయాలి పూజలు చేయాలి నువ్వు చేసిన పాపం పోవటానికి కొన్ని పూజలు చేయాలి సూర్యుడు నీకు బాగా సూర్యుడికి అతి దేవత ఈశ్వరుడు రుద్రుడు సూర్యుడు జపంతో పాటు రుద్రుడు కూడా అభిషేకం చేయాలి అట్లాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి గ్రహ దోషాలకి గ్రహ పూజలు కాక దేవతా పూజలు ఉన్నాయి ఈ దేవతా పూజలు కూడా చేసుకోవడం చాలా అవసరం ఇట్లా ప్రవర్తించడం ప్రతిరోజు కూడా మీ ఇష్టదేవాన్ని పూజించడం ఇవన్నీ చేసుకుంటే కాక ఇది ఫిబ్రవరి నెల చాలా దగ్గరలోకి వచ్చింది ముందుగా మీ జాతకాలు చూపించుకొని మీకు ఏం చేయాలో చేసుకొని అయితే బాధలు తప్పవు వంద వంతులు కాకుండా ఇరవై ఐదు వంతులు తగ్గుతాయి ఒక డెబ్భై ఐదు వంతులు మీరు బయటపడతారు కాబట్టి ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ జాతకాలు చూపించుకుని అన్ని విధాలా బాగుంటుంది మీరందరూ సుఖంగా ఉంటారు అందరం బాగుండాలి బ్రాహ్మ బ్రాహ్మడు గోవుడు బా గోవు బాగుండేటైతే ప్రజలంతా కూడా బాగుంటారు దేశమంతా బాగుంటుంది గో బ్రాహ్మణేభ్య సుభమస్త నిత్యం లోక సమస్త సుఖినో భవంతు అని చెప్తుంది కాబట్టి అందరం బాగుండాలి అంటే ముందు చెప్పిన విధం ప్రవర్తించండి స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఐదవ రాశి సింహరాశి ఈ సింహరాశి యొక్క ఫలితాలు చెప్పుకుందాం సింహర్షాధిపతి సూర్య సింహరాశికి అధిపతి సూర్యుడు ఆయన ఐదు ఐదింట రవితో కలిసి ఉన్నాడు రవి బుద్ధులు కలిసి ఉంటే బుధాదక్ష యోగం చాలా మంచి యోగం కానీ వ్యాపారస్తులకి బాగా వ్యాపారం సాగుతుంది ఒక వ్యాపారమే కాదు చేసే వృత్తి ఏదైనా కూడా బాగుంటుంది తర్వాత గురువు కూడా పదింటున్నాడు చాలా బాగుంది కానీ దీంట్లో ఏమైందంటే రాహు బాగాలేడు శని సప్తమంలో ఉన్నాడు శని బాగాలేడు కుదు ద్వాదశంలో ఉన్నాడు కుదురు బాగాలేడు కేతు బాగాలేడు ఈ గ్రహాల వల్ల చాలా సమస్యలు చాలా ఇబ్బందులు రావటానికి బాగా అవకాశం ఉంది అయితే వ్యాపారస్తులు వ్యాపారం బాగుంటుంది ఇన్ని గ్రహాలు బాగుండకపోతే ఏమవుతుందంటే బాగా నమ్మకస్తుడు ఎప్పుడూ మన దగ్గర తెలిసినవాడు పుట్టినప్పటి నుంచి తెలిసినవాడు ఎప్పుడు వాడితో మనకు డీలింగ్ ఉంది వాడు ఎప్పుడు మన దగ్గర తీసుకుంటున్నా వాడు ఇస్తున్నాడు వాడిని నమ్ముకొని బాగా నీ శక్తిని మించినటువంటి డబ్బు వాడికి అప్పిస్తావు వాడి డబ్బు తీసుకొని ఇక ఉండడు కనపడ్డా ఎక్కడ పలాలు అయిపోతాడు ఎంత సంపాదించినా బాగున్నదిగా ఎంతో సంపాదిస్తావు ఎంత సంపాదించినా పోయిన దాంట్లో ఐదో వంతులు కాదు వచ్చేది అటువంటి ఇబ్బంది కలిగే లక్షణాలు ఉన్నాయి కాబట్టి బుధాదృతయోగం వ్యాపారం బాగుంది బాగున్నది కదా అని ఎక్కడా తొందరపడద్దు జాగ్రత్త చాలా అవసరం మేషరాశి తర్వాత ఇప్పుడు కనపడుతుంది సింహరాశి పూర్తిగా ఇబ్బందికరంగా కనబడుతుంది ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది వీళ్ళు ముఖ్యంగా మీ జాతకాన్ని మీరు చూపించుకోవాలి అయితే ఇంకొక చిన్న విషయం చెబుతూ ఉన్నాను కష్టాలకి రా కష్టాలు రావడానికి కారకులు ఎవరు అంటే మనమే ఎందుకు కారకులం మనము నేను చెబుతా ఒక్క మాట వినండి ఒకళ్ళు ఏం చేస్తాడంటే నన్ను అడుగుతాడు ఏమంటే ఈరోజు ఏ రకంగా గుడ్డ కట్టమంటావు ఆదివారం సూర్యుడు ఎరగుడలు కట్టుకో మరి సోమవారం చంద్రుడు తెల్లగుడ్డలు కట్టుకో మంగళవారం కుదురు మళ్ళీ ఎర్రగుడ్డలు కట్టుకో ఇట్లా కట్టుకుంటే మారుతుందని ఆశ ఈ రకమైనటువంటి దశ వేయటం అందులో దశలో నూనె వేస్తే పర్వాలే మంచి పట్టు కట్టాలి నా హోదా ఎక్కువ నేను కూతురు సంపాదించా వీటి వల్ల వచ్చే ప్రయోజనం ఏంటో చెప్పండి నువ్వు ఇన్ని హోదాలుగా ఇన్ని గుడ్డలు కట్టుకున్నా నూలు కట్టుకో నూలు గుడ్డ కట్టుకున్నంత ఆనందం ఇంకోటి ఉందా చెవట పోస్తే గుడ్డ చెమటని పీల్చే పీల్చేస్తుంది అదే పట్టో సిల్కో లేకపోతే పాలిస్త అనుకో నీళ్ళు పీల్చడు గుడ్డ తడిసిపోతుంది చెమట పోతుంది ఒళ్ళు మంటలు పుడుతుంది లేనిపోని బాధ ఇంత ఖరీదు కూడా గుడ్డలు కట్టుకొని బాధపడాలి అదే నూనె గుడ్డ కట్టుకుంటే ఎంతో హాయిగా ఉంటుంది చెవు పోసడం తడుస్తుంది కాస్త వాకితో వంగ నారిపోతుంది ఈ పాలు ఇస్తున్న గుడ్డ మాత్రం దతుక్కుపోతుంది ఇదే కాదు చిన్న ఇప్పుడు రవ్వబడ రవబడాలనుకోండి మొత్తం కాలిపోతుంది ఒంటికి అతుక్కొని కాలిపోతున్న ఊరి రాదు ఇటువంటి హోదాల వల్ల కొంత నష్టం పడుతున్నాం మనం కట్టుకుంటే గుడ్డలో జాగ్రత్త పడతాం తినే తిండి మనకు బాగుండదే లేదన్న రోజు బాగుండాలి అంటే ఒక కూర పచ్చడి పులుసు సాంబారు మరి లడ్డు పలవన్నం ఇంకా రారు రకాల స్వీట్లు ఇన్ని మనం తింటాం ఎవరైనా వస్తే మాత్రం పచ్చడి మెట్టు పెడతాం మనం ఏముంటాయంటే నా హోదా ఇంటికి పోతే ఎవరిని విమర్శించడం కాదు మాత్రం గుర్తుపెట్టుకోండి నేనేదో ఎవరినో విభజించి మాట్లాడుతున్నాను ఉన్నవాడని తిరుగుతున్నానని మాత్రం అనుకోద్దు ఉన్నవాడు ఇద ఉన్నవాడు జాగ్రత్తగా ఉంటున్నారు అటు అటు ఇటు కానివాడు అటు పడిగా కూర్చొని తిన్నలేడు మరి కూర్చొని బతకనో లేడు ఇంట్లో కూర్చొని తింటానికి తగ్గదు బయట పోయి సంపాదించాలంటే కూడా చాలదు అటువంటి వాడే నా శాస్త్రం ఉంది నదు నరం మీద కురుపులేలు వేసినా నర మధ్య ఐశ్వర్యం వచ్చినా పట్టలేస్తా మధ్యలో వచ్చిన ఈశ్వర్యంతో ఎక్కడ లేని విడిచిపూట పడతాడు అదే కోటి ఈశ్వరులు అట్టండి పని చేయరు వాళ్ళు తినేదానికంటే ఎదుటి వాళ్ళకెంతో గొప్ప ఆహారం పెడతారు గొప్పగా వాళ్ళని చూస్తారు ప్రేమగా చూస్తారు ఇటువంటి అనవసరమైన ఖర్చుల వల్ల ఉన్న రోజేమో పోగొట్టుకొని లేని రోజు బాధపడటం జరుగుతోంది కాబట్టి ఎవరైనా సరే నేను ఒకటే చెప్పబోతున్నా అనవసరమైన ఎక్కువ ఖర్చు బంగారం కొనుక్కో కొనుక్కో వద్దంటా ఇల్లు కొనుక్కో పొలం కొనుక్కో వద్దంటా అదే ఒక సోఫా ఉందండి లక్ష రూపాయలు అవుతుంది అది తీసుకొచ్చి బయట తీసుకున్నాను బయట పెట్టాడు ఒక ఆయన బయట పెట్టగానే వాళ్ళ దానికి హార్ట్ అటాక్ వచ్చిందా డబ్బులు కావాలి ఈ లక్ష రూపాయలు పెట్టుకున్నా డబ్బులు లేవు ఏమైనా నాకు యాభై వేలు ఇచ్చారంటే ఐదు వేలు ఇచ్చిన నాకు అక్కర్లేదు అన్నాడు అమ్మిన ఆ వస్తువు ఎవరైనా కొంటాడో మళ్ళీ తిరిగి డబ్బులు మాత్రం తీసుకుంటాడు వస్తువు గేటు దాటి బయట పెట్టిన తర్వాత మళ్ళీ వాడు తీసుకొని బయట బయటపడ కొండాలి అది అహంకారంతో కొన్న వస్తువు అదే బంగారంగా ఉంటే ప్రాణం మీదకి వచ్చినప్పుడు నీకు ఉపయోగ ఉపయోగపడుతుంది ఉపయోగపడే వాటిని కొనకుండా నిరుపయోగపడేటువంటి వాటి మీద ఆశపడి ఇబ్బంది పట్టడం జరుగుతుంది ఎవడన్నం వాళ్ళది అవుతుంది ఎవడి భార్య వాళ్ళది అవుతుంది ఒకటి భార్య రాదు ఒక అన్నం ఒడి రాదు అది గుర్తు పెట్టుకోవాలా ఇప్పుడు కక్కిన గూటికి ఆశించడం అని ధర్మం కక్కిన గుటికి ఆశించడం ఏంటంటే ఇంకోటి భార్య మీద ఆశిస్తే కక్కిన గూటికి ఆశించినట్లే అదే నీ భార్య ఇంకోటితో పోతే నీ భార్య నీకు పనికిరాదుగా ఇంకోటి భార్యతో నువ్వు పోతే తప్పు కదా ఇది విమర్శ కాదు ధర్మం ధర్మాన్ని ఆచరించాలి అందులో సింహరాశి చాలా గొప్ప రాశి ఈ రాశికి రాశికిటువంటి లక్షణాలు ఉండవు అయితే గొప్పగా ఉంటారు వాళ్ళు గొప్పగా తిరుగుతారు అందరిలో కూడా చాలా గొప్పగా కనపడతారు తిండి లేకపోయినా మంచి గుడ్డ కట్టుకొని బయట బయట తిరుగుతారు ఒక్కరు పలికి గుడ్డ కట్టుకొని పచ్చ పరుకు పలవనాలు తింటాడు ఇది అట్ట కాదు గుడ్డ కట్టుకొని హోదాగా బయట ఉంటాడు వాడు ఉప్పేసుకొని నిలు పోసుకొని తిన్నా సరే బయటకు వస్తే మాత్రం వాడి గుడ్డ వాడు తప్పు వాడెక్కడ అంటారు వాడు తినే ఉప్పేసుకొని పోసుకొని తిన్నా కూడా బయట గౌరవంగా బతుకుతాడు అది గొప్ప అంటా నేను కానీ అనవసరమైన ఖర్చులు పెట్టి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు అదిగా రాశి చాలా విశేషమైన గొప్ప రాశి ఈ రాశిలో ఉన్న గ్రహాల్లో మరి గురువు పదింట ఉన్నాడు గురువు బాగున్నాడు మరి మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేదు రవి బుద్ధుడు బాగున్నారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు జన్మలగ్న నీత్యా మీ జాతకం చూసుకోండి చాలా మంచిది ముందు జాతక రీత్యా చూసినట్లయితేనే మీరు బాగుపడటానికి అవకాశం ఉంది కాబట్టి ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి స్వస్తి